Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి పాలిటీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. చాప్టర్ వైజ్గా అండ్ డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. చాలామంది అభ్యర్థులు అయితే పాలిటీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ తీసుకురామని చెప్పేసి అడిగారు. సో అందుకనే మనం నిన్న దీన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ పాలిటీ అంశాలకు సంబంధించి కూడా చివరిలో మనం ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేస్తాం. సో దీనికి సంబంధించినటువంటి ప్రైస్ విషయంలో అయితే 99 రూపీస్ ఉంది. ఇది వన్ డే మాత్రమే ఉంటుంది. రేపు దీని యొక్క ప్రైస్ అనేది చేంజ్ అయిపోతున్నాం. దాంతోపాటుగా మనకి ఎకానమీకి సంబంధించి కూడా మనం టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. దాని యొక్క ప్రైస్ కూడా చేంజ్ కాబోతుంది. సో ఇది మీకు పాలిటిక్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్కి సంబంధించిన డీటెయిల్స్. ప్రతి టెస్ట్ అనేది 50 మార్క్స్కి ఉంటుంది. ఈ డేట్స్ ప్రకారం మనమైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాం. అండ్ మీకు తెలిసినటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే చాలా మంది అయితే తీసుకున్నారు. ఎకానమీ కావచ్చు, పాలిటిక్స్ సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ యొక్క ప్రైస్ అనేది రేపు మనం 199 చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే మీరు వీటిని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 633 ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులకు నోటిఫికేషన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 5వ తేదీ నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు, తుది గడువు 21 నవంబర్ 30న రాత పరీక్ష అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 13 పరీక్షా కేంద్రాలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారికి వెయిటేజ్, నోటిఫికేషన్ జారీ చేసినటువంటి మెడికల్ బోర్డు 15 రోజుల్లో 3 నోటిఫికేషన్లు, 3967 పోస్టుల భర్తీ అంటూ మనం చూడవచ్చు. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆల్రెడీ ఈవినింగ్ నేను ఒక వీడియో చేశాను. దానిలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నట్టయితే ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో గత 15 డేస్లో మనకు 3 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయినాయి. ఈ 3 నోటిఫికేషన్స్ కూడా మనకు జాబ్ క్యాలెండర్ నుంచి అయితే రిలీజ్ కావడం జరిగింది. మొత్తం 3967 పోస్టుల భర్తీ అయితే ఉంది. ఇక నెక్స్ట్ మంత్లో కూడా మనకు దాదాపు ఒక 3 to 4 notifications అయితే ఉన్నాయి. సో ఎవరైతే జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సీరియస్గా ప్రిపేర్ కాండి. జాబ్ క్యాలెండర్లో మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్కి అయితే ఎక్కువ టైం ఉండదు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ తుది గడువు 21 తోటి కంప్లీట్ అయిపోయిన తర్వాత నవంబర్ 30కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అంటే మనకు ఆల్రెడీ ముందే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు కనుక ఆ డేట్స్ ప్రకారమే మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. వాటి పోస్ట్పోన్ చేయడం కుదరదు. ఎందుకంటే పోస్ట్పోన్ చేస్తే మిగతా ఎగ్జామ్స్కి ప్రాబ్లం అవుతుంది కనుక ప్రభుత్వం 100% వాటిని పోస్ట్పోన్ చేయదు. సో మీరు ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ కానీ ప్రిపేర్ అయిదాం అనుకున్న అభ్యర్థులు నమ్మకం ఉన్నటువంటి అభ్యర్థులు కంపల్సరీగా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ రావు, ఎగ్జామ్స్ బెటరు అవి అని చెప్పేసి అటువంటి ఆలోచనతో ఉండకండి, తర్వాత మీరే నష్టపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అంటూ ఇక్కడ మన క్వశ్చన్ మార్క్ తోటి ఒక అప్డేట్ చూడవచ్చు. విద్యాశాఖకు సర్కార్ ఆదేశాలు, ఏర్పాట్లలో ఆఫీసర్లు, ఇప్పటికే 11,000 పోస్టుల భర్తీకి పరీక్షలు పూర్తి, ఫలితాల కోసం అభ్యర్థులు వెయిటింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం మరోసారి డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ మనం దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఈ నోటిఫికేషన్ ఉంటుందంటూ దానికి ఆ ఉండేటువంటి ఆస్కారం ఉన్నట్లు ఇక్కడ విశ్వసనీయంగా తెలిసిందని చెప్పేసి ఇచ్చారు. ఈ న్యూస్ ఈరోజు మనకు దాదాపుగా చాలా న్యూస్ పేపర్లో వచ్చిందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే విద్యాశాఖకు సర్కార్ ఆదేశాలు కూడా జారీ చేసినట్లు సమాచారం. సో దీంతో అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమైనట్లు తెలిసింది. కాంగ్రెస్ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి 2023లో భాగంగా ప్రభుత్వం ఇప్పుడు 11,000 పోస్టుల భర్తీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి మనకు తుది ఫలితాలు అయితే ఇవ్వలేదు. సో ఆ అప్డేట్ కూడా ఈరోజు అయితే ఉంది. దాదాపుగా మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఒక 5 నుంచి 6,000 వరకు ఉండవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఫిబ్రవరిలో డిఎస్సి ప్రభుత్వ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులు అండ్ కొత్త డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల భర్తీ కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ యంత్రాంగం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఆలస్యంగా డిఎస్సి ఫలితాలంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావచ్చు, నవంబర్లో వీటికి సంబంధించి టెట్ పరీక్ష కూడా నిర్వహిస్తారని చెప్పేసి ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే వార్తలు అయితే వచ్చాయి. సో అంటే యాజ్ ఫర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తున్నట్లయితే మనకు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి ఫలితాలపై సస్పెన్షన్ అని చెప్పేసి ఇచ్చారు. ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ, త్వరగా తేల్చాలని అభ్యర్థుల డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆందోళనలో లక్షలాది అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి ఫలితాల విడుదలపై సస్పెన్షన్ కొనసాగుతుంది. ఫైనల్కి అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చడం లేదు. సో ఇప్పటివరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. 6న పాఠశాల విద్యాశాఖ డిఎస్సి తుదికిని విడుదల చేయగా 210కి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అయితే అభ్యర్థులు పలు పుస్తకాల్లో ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారులు ముందుంచారు. సో వాటికి సంబంధించి విద్యాశాఖ ఎన్సీఈఆర్టీ పరిశీలనకు పంపించిందంట. సో దీంతో కథ మొదటికి వచ్చింది. సో డిఎస్సి మార్కులను టెట్ మార్కులను కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే టెట్ మార్కుల యొక్క అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు వెలుగు చూశాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సాంకేతిక సమస్యలతో కొంతమంది కొత్త మార్కులు అప్లోడ్ చేసిన పాతవే ప్రత్యక్షమయ్యాయన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఒక సబ్జెక్టు పరీక్ష రాస్తే మరో సబ్జెక్టు వెబ్సైట్లో చూపించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ తుదికీలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నట్లయితే ఇచ్చారు. ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే డిఎస్సి 2008 అభ్యర్థులకు తీపి కబురు అంటే ఇక్కడ చూడవచ్చు. 2367 మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు, 27 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉత్తర్వులు విడుదల చేసినటువంటి విద్యాశాఖ అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి నిన్న ఒక PDF కూడా వీళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన డేట్స్ తోటి ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ అయింది. సో మనకి ఏదైతే DSC 2008 అభ్యర్థులకు క్యాబినెట్ నిర్ణయం మేరకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు విద్యాశాఖ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 2367 మంది అభ్యర్థులకు ఈ నెల 27 నుంచి వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగనున్నట్లు ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా మంగళవారం రిలీజ్ చేసినట్లు చూడవచ్చు. అక్టోబర్ 5 వరకు వెరిఫికేషన్ కొనసాగుతుందట. ఉమ్మడి జిల్లాల వారీగా కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్లు ఇవ్వనున్నట్లు పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒప్పుకున్నట్లుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలోనే సమ్మతి పత్రం సమర్పించవలసి ఉంటుందని కూడా వాళ్ళు దానిలో పేర్కొన్నట్లయితే చూడవచ్చు. సో DSC 2008లో మనకు 30% కోటాతో నష్టపోయినటువంటి అభ్యర్థుల జాబితాను ఉమ్మడి జిల్లాల వారీగా మనకు ఈ DEOలకు పంపినట్లు పేర్కొన్నట్లు ఇక్కడ దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే మనం DSC 2008 దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రూల్స్ మార్పు ప్రభావాన్ని వివరించండి అంటూ ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 1 పై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినైతే మనకు గ్రూప్ 1 నియామకాల్లో నిబంధనలను సవరించడం వల్ల అభ్యర్థులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్పాలంటూ ప్రభుత్వానికి మనకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గత నిబంధనల సమయంలో అభ్యర్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉండేవి, ఇప్పుడు సవరించిన తర్వాత మార్పుల పట్టికపై అంటే ఎటువంటి మార్పులు వచ్చాయనేటువంటిది ఒక పట్టిక రూపంలో ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసినట్లుగా ఇక్కడ మనకు గ్రూప్ 1కి సంబంధించినట్టు ఒక అప్డేట్ చదవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రాథమిక బడుల్లో ప్రీ ప్రైమరీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బాలవాటిక పేరుతో తరగతులు, అధికారులను ఆదేశించిన సీఎం, ప్రత్యేకంగా పాలసీ రూపకల్పన, అంగన్వాడీల పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ సర్కారు బడుల్లో నర్సరీ, LKG, UKG వంటి పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభించాలనుకుంటుందంటూ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా బాలవాటిక పేరుతో ఈ తరగతులు నిర్వహించడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనం కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు, గుర్తుంచుకోండి ఈ బాలవాటిక అనేటువంటి పేరును. సో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ను విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే రాష్ట్రంలో మనకు 18,000 ప్రాథమిక బడులు ఉన్నాయి, 3,000 ప్రాథమిక ఉన్నత బడులు ఉన్నట్లుగా వాటిని ఈ ప్రాథమికోన్నత బడుల్లో విలీనం చేయనున్నట్లయితే ఇచ్చారు. అయితే ఈ పరిస్థితిలో మనకి అంగన్వాడీలు ఉంటాయా ఉండాయా అంటూ కూడా ఇక్కడ మనకు క్వశ్చన్ మార్కులు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి NEP 2020 అయితే ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి అయితే చూస్తుంది. దానిలో భాగంగా మనకి ఏంటంటే ఏవైతే అంగన్వాడీలను మనకు ప్రీ ప్రైమరీ స్కూల్స్ కింద మనకు యాడ్ చేయబోతున్నారు. సో ఆ తరుణంలో మనకి ఈ అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయా ఉండయా అనేటువంటిది కూడా ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ మార్క్ అంటూ ఒక అప్డేట్ అయితే మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇక మనకు సాక్షిలో ఈరోజు మనకు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి భూగోళ శాస్త్రానికి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కొన్ని రాష్ట్రకూట వంశానికి సంబంధించి హిస్టరీకి సంబంధించినటువంటి దానిపైన కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. అండ్ ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్ అయితే చూడవచ్చు. ఇంకా అదే కాకుండా మనకి ఈనాడులో కూడా ప్రతిభకు సంబంధించి ప్రతిభలో కూడా చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ వస్తాయి. ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ప్రతిరోజు మీకు కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్స్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. అవి మీకు రివిజన్లో యూజ్ అవుతాయి కనుక ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వెనుకబడినటువంటి వర్గాల్లో తగ్గినటువంటి నిరుద్యోగం అంటూ చూడవచ్చు. సబ్కా సాత్ సబ్కా వికాస్తో గణనీయమైనటువంటి పురోగతి, పురుషులతో పోటీగా మహిళలకు ఉపాధి ఉద్యోగాలు, periodic labour force survey data అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ డాటా ఇది. రాబోయేటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థులకు చాలా చాలా ముఖ్యం ఇది. So periodic labour force survey అనేటువంటిది మనకు రీసెంట్గా ప్రభుత్వం రిలీజ్ చేసింది. నేను ఆ పీడిఎఫ్ను మీకు మన టెలిగ్రామ్లో ఈరోజు షేర్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఇచ్చారు. దేశంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ చర్యల ద్వారా షెడ్యూల్ కులాలు కావచ్చు, తెగలు, ఇతర వెనుకబడినటువంటి వర్గాల్లో నిరుద్యోగం తగ్గినట్లుగా మనకు పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే డేటాలో వెల్లడైంది. ముఖ్యంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఆ నినాదంతో ప్రభుత్వం వెనుకబడినటువంటి వర్గాల యొక్క ప్రజలకు ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి విషయంలో స్పష్టమైనటువంటి పురోగతికి తోడ్పడినట్లుగా నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే నివేదిక ప్రకారం మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే సాధారణ కేటగిరీతో పోలిస్తే షెడ్యూల్ కులాలు కావచ్చు, ఇతర వెనుకబడినటువంటి తరగతులకు సంబంధించి నిరుద్యోగ రేటు అనేది గత 7 ఏళ్లలో గణనీయంగా తగ్గినట్లు ఇక్కడ ఈ సర్వే చెప్తుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో మాత్రం 2023-24లో సాధారణ కేటగిరీతో పోల్చితే ఈ వర్గాల్లో నిరుద్యోగ రేటు ఇంకా ఎక్కువగానే ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే 2017-18 నుంచి 23-24 మధ్య కాలంలో మనకి ఇది తెలుపుతున్నమాట. ఈ సర్వే వివరాలు 2017 నుంచి 23-24 మధ్య ఉన్న డేటా అనేది ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు చెందినటువంటి స్త్రీల కంటే పురుషుల నిరుద్యోగ రేటు వేగంగా, స్త్రీల కంటే పురుషుల్లో నిరుద్యోగ రేటు వేగంగా తగ్గినట్లు ఇక్కడ ఇచ్చారు. కానీ జనరల్ కేటగిరీకి సంబంధించి కనుక మనం చూసినప్పుడు పురుషుల కంటే స్త్రీల నిరుద్యోగిత తగ్గింపు వేగంగా ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మీకు ఒకసారి సర్వే కంప్లీట్గా చూస్తే అర్థమవుతుంది. వీలైతే నేను దానిపైన ఒక 20 క్వశ్చన్స్ ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తా. కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి వీడియో చేస్తున్నాను కనుక దానిలో భాగంగా దీనికి సంబంధించి ఒక 20 క్వశ్చన్స్ are 15 questions మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీలంక ప్రధానిగా హరిణి అంటే ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. ఎన్పీపీ నేత ప్రమాణ స్వీకారం, మూడవ మహిళా ప్రధానిగా రికార్డు, క్యాబినెట్ మంత్రులుగా మరో ఇద్దరు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. శ్రీలంక కొత్త ప్రధానిగా హరిణి అమరసూర్య నియమితులయ్యారు. మంగళవారం ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. సిరిమావో బండారు నాయకి తర్వాత శ్రీలంకలో ప్రధాని పదవి చేపట్టినటువంటి మహిళా నేతగా హరిణి చరిత్రకెక్కినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. మన భారత్ను ఆనుకున్నటువంటి దేశాల్లో ఉండేటువంటి కరెంట్ ఇష్యూస్ పైన కూడా మనకి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తుంటాయి. ఇప్పుడు మనకు శ్రీలంకకు సంబంధించి అక్కడ 2 నూతన పదవులు వచ్చాయి. రీసెంట్గా మనం అధ్యక్షుని కూడా అక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఆ దేశ అధ్యక్షుడు మనకు అనుర కుమార దిశనాయక్ అనేటువంటి పర్సన్ కూడా నియమితులు కావడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రధాని రావడం జరిగింది. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మహిళా ప్రధాని. సో మూడవ మహిళా ప్రధానిగా మనకు ఈ హరణి అమరసూర్య అనేటువంటి పర్సన్ అయితే నియమితులైంది. సో ఈమె శ్రీలంకకు సంబంధించినటువంటి మూడవ మహిళా ప్రధానిగా గుర్తుంచుకోండి. సో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, పేరు ఇచ్చి ఏ దేశానికి సంబంధించిన అవ్వచ్చు, లేకుంటే దేశం ఇచ్చేసి వారు ఎవరు ఇటీవల నియమితులయ్యారని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నౌక పై నుంచి ఉపగ్రహాల ప్రయోగం అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకేసారి కక్షలోకి 8 శాటిలైట్లు, జిలాంగ్ 3 రాకెట్ ద్వారా ప్రయోగ పరీక్ష, సముద్ర ప్లాట్ఫారంల అభివృద్ధిపై చైనా దృష్టి, ప్రయోగ సౌలభ్యంతో పాటు ఖర్చు ఆదా అంటే ఇక్కడ ఇచ్చారు. సో చైనా తన అంతరిక్ష సామర్థ్యాలను మరోసారి ప్రపంచానికి చాటింది. తాజాగా సముద్ర ఆధారిత ప్లాట్ఫామ్ నుంచి ఒకేసారి 8 ఉపగ్రహాలను విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే షాండాంగ్ ప్రావిన్స్ తీరంలో మనకు హయాంగ్సీ లాంచ్ ప్లాట్ఫామ్ నుంచి మంగళవారం ఈ ప్రయోగాన్ని అయితే చేపట్టిందంట. గుర్తుంచుకోండి, ఇటీవల సముద్రం నుంచి 8 ఉపగ్రహాలను ప్రయోగించి, అంటే సముద్ర ప్లాట్ఫామ్ నుంచి 8 ఉపగ్రహాలను ప్రయోగించినటువంటి దేశం ఏదని చెప్పేసి మనకు నేరుగా బిట్టడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు ఎందుకంటే ఇటువంటి ప్రయోగాలు రేర్గా చేస్తారు కనుక వీటిపైన క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే అట్రాసిటీ కేసుల్లో ఉత్తరాది టాప్ అంటూ చూడవచ్చు. మనం నిన్న కూడా చూసాం, ఈ రోజు కూడా దీనికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా మనకు 51,000 కేసులు అయితే ఈ అట్రాసిటీ కేసులు అయితే నమోదయ్యాయి. సో అట్రాసిటీ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్టయితే మనకు యూపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది, రాజస్థాన్ తర్వాత మధ్యప్రదేశ్, ఈ మూడు టాప్ 3లో ఉన్నాయి. ఈ మూడింటిని మీరు గుర్తుంచుకోండి, నేరుగా బిట్ అడగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించి మనకు ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇప్పుడు గ్రూప్ 2 are group 3లో మనకు ఇది సొసైటీ కూడా ఉంది కనుక కంపల్సరీ అక్కడ నుంచి మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఈ టాపిక్ అక్కడ ఉంది అంటే కరెంట్ ఇష్యూస్ ఉన్నాయి కనుక బిట్టింగ్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ 13 రాష్ట్రాల్లో 97% కేసులు నమోదు. ఈ మొత్తం ఓవరాల్గా ఉన్నటువంటి రాష్ట్రాలను తీసుకుంటే 13 రాష్ట్రాల్లోనే ఈ 97% కేసులు నమోదయ్యాయంట. తెలంగాణలో 3%, ఏపీలో 4%. ఇది గుర్తుంచుకోండి, మన తెలుగు రాష్ట్రాల్లో ఎంత అనేది కూడా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎన్సీఆర్బీ నివేదిక 2022లో వెల్లడి. సో 22లో మనకు ఎన్సీఆర్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఎన్సీఆర్బీకి సంబంధించి 2022కి సంబంధించిన రిపోర్ట్ మనకు 2023 ఎండింగ్లో వచ్చింది. దానిలో ఉన్నటువంటి అంశాలపైన కూడా మనకు సొసైటీ పరంగా ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. కొంచెం మీరు జాగ్రత్తగా ఈ రెండు నివేదికలపైన మీరు కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రాల వారీగా ఈ అట్రాసిటీ కేసులు ఎట్లా నమోదయ్యాయి అనేటువంటి ఇక్కడ పర్సంటేజ్ పరంగా కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి వీటిని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ మనం చూసాము అది. రాష్ట్ర ఉత్సవంగా లక్ష్మణ్ బాపూజీ జయంతి అంటే కూడా జరగవచ్చు. సో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని రాష్ట్ర ఉత్సవంగా కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ ఇచ్చారు. ఈ నెల 27న మనకు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని మనకు ఇది అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. సో ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది 99, తర్వాత దీని ప్రైస్ అనేది 199 చేయబోతున్నాం. టాపిక్ వైజ్గా మీకు క్వశ్చన్స్ అయితే అప్లోడ్ చేయబడతాయి. ఆల్రెడీ మనం ఫస్ట్ టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తాం. ఒక టెస్ట్ మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఇచ్చాం. చాలా మంచి క్వశ్చన్స్ అయితే తీసుకుంటున్నాం. మనకి ఇటీవల కాలంలో ఎట్లయితే సరి అయినది సరికాదు ఈ రకంగా మనం క్వశ్చన్స్ అన్ని లెంతీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్లో మళ్ళీ 3-4 స్టేట్మెంట్ అలాగా మన క్వశ్చన్స్ అయితే మనం ఫ్రేమ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి శాంపిల్ టెస్ట్ కూడా ఉంటుంది, మీరు శాంపిల్ టెస్ట్ చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.